అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ చాలా సంతోషంగా ఈ సంక్రాంతి జరుపుకోవాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ సంక్రాంతి రోజు కూటమి అభిమానులకి, ఆంధ్ర రాష్ట్రంలో కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభిమానులు ఎవరైనా ఉంటే, నేను కూడా కూటమి అభిమానిగా, నాకు ఖచ్చితంగా కూటమి మంచి చేస్తుంది, కూటమి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది అన్న నమ్మకంతో ఉన్న వ్యక్తిని. అయితే నా ఫెలో కూటమి ఫ్రెండ్స్ అందరికీ పండగ సందర్భంగా నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఈ ప్రశ్న వైఎస్ వివేక గారి హత్య గురించి. ఎందుకంటే కూటమి అభిమానుల్లో ఎక్కువ మంది ఖచ్చితంగా సునీతమ్మ అభిమానులు. నేను ఎందుకు సునీతమ్మ అభిమాని అనేది డైరెక్ట్గా చెప్పగలను. ఒక మహిళ ఒక వ్యవస్థకి, వైఎస్ జగన్ గారు అది మంచి వ్యవస్థ చెడు వ్యవస్థ ఎవరి విజ్ఞతకు వాళ్ళు వదిలేస్తాను, కానీ ఆయన ఒక బలమైన వ్యవస్థ. అలాంటి వ్యవస్థతో ఒక ఒంటరి మహిళ జరు మహిళ జరుపుతున్న పోరాటం, దాని గురించి ఆలోచించిన ప్రతిసారి నాకు ఆమె మీద ఉన్న గౌరవం నాలుగు రెట్లు పెరుగుతుంటుంది. ఖచ్చితంగా ఆమె ప్రయత్నానికి అభిమానిగా ఈ ప్రశ్న ఖచ్చితంగా మనందరం ఒకరినొకరు అడుక్కోవాలి. ముందుగా నేను దస్తగిరి గారు ఏబిఎన్ వెంకటకృష్ణ గారితో డిబేట్లో ఏం మాట్లాడారు అన్న వీడియో ప్లే చేస్తాను. వీడియో చూశారు కదా.
సార్ ఇప్పుడు నేను క్వశ్చన్ చెప్తా సార్.
సార్.
ఇప్పుడు మీకు ఎవరో ఒకతను హంతకుని కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు అని చెప్పినాడు కదా సార్.
ఉమ్,
అంటే నేను హత్య చేసి ఉండే సార్, నేనే కాదనిలే, కానీ హత్య చేయించింది జగన్మోహన్ రెడ్డి కదా సార్. ఐదేళ్ళు గవర్నమెంట్ ఎట్లా నడిపించినారు మళ్ళీ?
అదే కదా,
ఆ హంతకునితో ఎట్లా నడిపించినారు ఐదేళ్ళ గవర్నమెంట్?
బాగా అడిగావు.
ఖచ్చితంగా సార్. ఇది ఇప్పుడు ఇప్పుడు నేను లైవ్ లో కూర్చొని మాట్లాడడం తప్పే ఉంది సార్.
ఉమ్,
ఇప్పుడు నేను చంపినోడ్నే ఒక హంతకున్నే, కానీ నేను అప్రూవర్ గా మారిపోయినా సార్. నేనేం వాళ్ళతో కలిసి తిరగలేదు కదా, వాళ్ళతో పాటు జైల్లో ఉండి బయటకు వచ్చి అంతా ఇది చేయలేదు కదా సార్.
ఉమ్, ఉమ్,
వాళ్ళ తిన్న అమ్మను కర్నూలులో పెట్టి నేనేం డ్రామాలు చేయలేదు కదా సార్.
ఆ.
జరిగిన వాస్తవం ఇది, ఓపెన్ గా బయట పెట్టినా, చావుకు ఎదురు నిలబడినా. జగన్మోహన్ రెడ్డి అనే అనే వానికి ఎవడైనా కానీ ఆపోజిట్ లో నిలబడితే ఖచ్చితంగా వాడిని సమాధి చేయడం కానీ, లేకుంటే ఎటో దిక్కు పంపించడం కానీ, లేదంటే వాడిని కొనడం కానీ జరుగుతుంది. కానీ అట్లా దానిలోకి అన్ని దానిలకు తెగించి నిలబడినా. కానీ ఈ రోజు కూడా ఈ విధమైన విమర్శలు వస్తాయి సార్, మామూలే.
dastagiri ఒక కార్ డ్రైవర్, తను వివేక గారి హత్య కేసులో నిందితుడు. ఆ తర్వాత తను అప్రూవర్గా కూడా మారడం జరిగింది. తన్ని సాక్షిగా కూడా ప్రకటించడం జరిగింది. ఇవన్నీ జరిగాయి.
అయితే దస్తగిరి గారికి ఎన్నో కోట్లు, వందల వేల కోట్లు ఇస్తామన్నారు. ప్రతిరోజు ప్రాణహాని, ఏ రోజు ఉంటారో ఏ రోజు చంపేస్తారో తెలియదు. అయినా ఆయన మనసులో ఒక్కసారి పశ్చాత్తాపం అన్న ఒక ఇది వచ్చిన తర్వాత, నేను తప్పు చేశాను, నా పశ్చాత్తాపం చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే అని ఆయన నిర్ణయించుకోవడం జరిగింది. ఆ తర్వాత నుండి ఇప్పుడు వీడియోలో కూడా మనం చూస్తే ఆయన ఖచ్చితంగా చెప్తుంది ఏంటంటే, ఈ హత్య చేయించింది ఎవరు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజకీయ నాయకులను కానీ మనం తీసుకుంటే, ఒక రాజకీయ నాయకుడు ఇంకొక రాజకీయ నాయకుడి మీద బురద జల్లుకోవడానికి ఏమైనా అనొచ్చు. వైఎస్ జగన్ గారు నారాసుర రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడు గారికి పేరు పెట్టచ్చు. వైఎస్ వివేక హత్య కేసుతో ఈయనకేం సంబంధం అన్నది పెద్ద కామెడీ, కానీ ఆయన పెట్టచ్చు, నమ్మిన వాళ్ళు నమ్మిన వాళ్ళు ఉంటారు. అలాగే who killed బాబాయ్ అని చంద్రబాబు నాయుడు గారు అంటారు. అది వైఎస్ జగన్ గారా, ఆయన బంధువుల, చుట్టుపక్కల అన్నది పెద్దగా ఇంకా పూర్తిగా తేల తేలని విషయం. అయితే ఇక్కడ కూటమి అభిమానులుగా మనందరం మనల్ని అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు బురద జల్లుకునేది కాకుండా, ఇది ఒక మర్డర్లో నిందితుడు, మర్డర్ చేసిన వ్యక్తి అయ్యా పలానా వ్యక్తి చేశాడు, చేయించాడు అని ధైర్యంగా చెప్తున్నాడు. అయినా మనం దీన్ని కేసు కింద తీసుకోమా? ఇది కేసు కాదా? అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సేమ్ అదే విషయం సిబిఐకి చెప్పుంటాడు, అదే విషయం సిబిఐ సెంట్రల్ గవర్నమెంట్ చెప్పలేదా? అదే విష సేమ్ విషయం మన స్టేట్ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి చెప్పలేదా? ఎవరికి తెలియదా? వీళ్ళందరూ అభివృద్ధిలో బిజీగా ఉన్నారా? వికసిత భారత్ కోసం నరేంద్ర మోడీ గారు, వికసిత ఆంధ్రప్రదేశ్ కోసం మన ముఖ్యమంత్రులు అందరూ బిజీగా ఉన్నారా? ఉన్నారు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న పని మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఆరు నెలల్లోనే ఆరేళ్ళకి సరిపడే అభివృద్ధి చేశారు అన్న విషయం క్లియర్గా కనిపిస్తుంది. అందుకు నేను కాదనట్లేదు. కానీ మరి హత్య చేసిన వాళ్ళు వాళ్ళు అలా ఫ్రీగా మన చుట్టూ అలా తిరిగేస్తూ ఉండాలా? అంటే మరి సాధారణమైన మనిషికి వాళ్ళకి తేడా ఏంటి? ఇప్పుడు మనం మామూలుగా ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ని చూస్తేనే అయ్యో ఏం జరుగుతుందా, పట్టుకుంటే డబ్బులు అడుగుతారా, లేదా ఏమైనా కేసు పెడతారా, లేదు అంటే ఏదైనా చిన్న నేరం చేయడానికి అయ్యో ఏంటి పరిస్థితి అని ఆలోచించే పరిస్థితిలో మర్డర్ చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళు ఫ్రీగా తిరుగుతూ ఉంటే మనం నిజంగా మన కూటమికి సపోర్ట్ చేస్తూ మంచి పని చేస్తున్నామా, కరెక్ట్ పని చేస్తున్నామా? కేవలం అభివృద్ధి మాత్రమే కావాలా, లేదా చట్టం, న్యాయం ఇలాంటివి కూడా మనకు కావాలా? కావాలేమో అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు అలాగే అనుకుంటే కామెంట్ చేసి మీ ఉద్దేశాలు చెప్పండి. లేదు నా అభిప్రాయం తప్పైతే ఎలాగ నానా రకాల బూతులు అవన్నీ తిట్టడానికి కూటమి వాళ్ళకి అవకాశం ఉంటుంది, అలాగే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అవకాశం ఉంటుంది. హ్యాపీగా తిట్టుకోండి. వీటన్నిటికీ ఈ రమేష్ ఎప్పుడూ అతీతుడు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.